భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. మీతో ఒక విషయం పంచుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. అక్టోబర్ మూడు నాలుగు తారీఖుల్లో రెండు వేల ఇరవై నాలుగు శివశక్తి ఆఫీస్లో లేదా శివశక్తి ప్రాంగణంలో అనుకుంటా డిబేట్ జరగడానికి సిద్ధపడినటువంటి అటు కరుణాకర్, లలిత్ కుమార్, ఇటు ప్రక్క జాన్ బాబు గారు, టిఎస్ కుమార్ గారు, అలాగే విశ్రాంతి క్రిస్టియన్ గారు, ఈ ముగ్గురు అటుపక్క ఇద్దరుగా ఉంటామని డిబేట్ చేయడానికి ఈ మధ్యవర్తిత్వం సమన్వయకర్తగా లేదంటే మోడరేటర్గా ఉండడానికి మరి నన్ను అడగడం జరిగింది. జాన్ బాబు గారు, టిఎస్ కుమార్ గారు, అలాగే విశ్రాంతి క్రిస్టియన్ గారు. మొదట నేను వస్తానని చెప్పడం జరిగింది. నేను రావడానికి సిద్ధపడినప్పటికీ ఏం జరిగిందంటే ఈ మధ్యకాలంలో ఇక నేను ఆ యొక్క డిబేట్కి సమన్వయకర్తగా నేను వ్యవహరిస్తే, మోడరేటర్గా నేను ఉంటే ఇంకా కరుణాకరు అలాగే లలిత్ కుమార్ డిబేట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడి భయపడినట్టుగా నాకు తెలిసింది. అందుకే ఎలాగోలాగా అయితే మొదటైతే మాత్రం ఎలాగోలాగా బుర్ర ఊపారు, మేము హనీ జాన్సన్ తీసుకొస్తామని ఈ ముగ్గురు అన్నప్పుడు. తర్వాత మళ్ళీ ఆలోచించారు, ఈ డిబేట్లో మరలా వాళ్ళ ముగ్గురు పక్షాన హనీ జాన్సన్ ఒకవేళ నిలబడి మనం చేసింది తప్పు అయితే నిలువరించి, హనీ జాన్సన్ ఒకవేళ మన మనల్ని నిలువరించారంటే మనం ఇబ్బంది పడతాం, డిబేట్ ముందుకు సాగదు, మనం భయపడే పరిస్థితి వస్తుంది, ఇక హైందూ సమాజం నుంచి మాకు వ్యతిరేకత వస్తుందని మరి భయపడినట్టుగానే నాకు సమాచారం. ఎలాగైనా సరే మోడరేటర్గా నేను ఉండకూడదని, నన్ను పక్కన పెట్టాలని చెప్పేసి మరి ప్రయత్నాలు చేసి శివశక్తి మరి వాళ్ళు చేసిన చీప్ ట్రిక్స్ ఏటో మీకు నేను బయట పెట్టబోతున్నాను. మరలా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ మూడు నాలుగు తారీఖుల్లో జరగబో డిబేట్లో హనీ జాన్సన్ భయపడి రావట్లేదు అని చెప్పి మరి ఫిఫ్టీ ఫిఫ్టీ మాట్లాడి ఓసరవల్లిలా ప్రవర్తించి మాట్లాడినటువంటి కరుణాకర్ సుగ్గున పెట్టినటువంటి ఒక పోస్ట్ని కామెడీగా చదివి వినిపిస్తాను, ఒకసారి మీరు కూడా నవ్వుకోండి. కరుణాకర్ సుగ్గున, ముందుగా ప్రకటించినట్లుగా ఈ డిబేట్లో పాస్టర్ హనీ జాన్సన్ ఉండట్లేదు. ముందుగా ప్రకటించినట్టుగా అంటే ముందే ఏం ప్రకటించుకున్నారు వీళ్ళు, హనీ జాన్సన్ ఈ డిబేట్లో ఉండకూడదు, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ముందుగానే ప్రకటించారట. ఏమని? ముందుగా ప్రకటించినట్లుగా ఈ డిబేట్లో పాస్టర్ హనీ జాన్సన్ ఉండటం లేదు అంటే ఇది రాసిన ఆంతర్యం, ఆలోచన మనం చూసింది వేరైనా వారు అనుకునేది వేరే. ఏంటంటే హనీ జాన్సన్ ఈ డిబేట్లో ఉండకూడదు, దాన్నే మనకేదో ముందేదో మనం ఉన్నట్టుగా చెప్పాం, ఇతనేదో మా లేకుండా వెళ్ళిపోతున్నాడని నా మీద ఏదో నెపం మోపి నేను తప్పించుకున్నట్టుగా లేదంటే నేనే భయపడినట్టుగా మాట్లాడి చాలా హాస్యాస్పదమైనటువంటి పోస్టు పెట్టడం జరిగింది. ముందుగా ప్రకటించినట్లుగా ఈ డిబేట్లో పాస్టర్ హనీ జాన్సన్ ఉండట్లేదు, శివశక్తి ఛానల్కి వెళ్తే నువ్వు ఇక తిరిగి రావని హనీ జాన్సన్ని అతని శ్రేయోభిలాషులే హెచ్చరించడం వల్ల. ఎవరా శ్రేయోభిలాషులు చెప్పు చెప్పు మరి. నా హనీ నా శ్రేయోభిలాషులు ఏం చేశారంటే ఎక్కడికి శివశక్తి ఆఫీస్కి కానీ లేదా ఛానల్కి, బా ఛానల్కి వెళ్తే ఇక తిరిగి రావని నా శ్రేయాభిలాషులు చెప్పారట. నిజమే, తిరిగి రానట. ఏంటి మీకు అంత దమ్ము ఉందేంటి? హనీ జాన్సన్ ఏమైనా చేసే అంత దమ్ము ఉందిరా మీ శివశక్తి దీనికి, మీ శివశక్తి ఛానల్కి కానీ లేదంటే మీ శివశక్తిలో ఉన్నవారికి కానీ అంత దమ్ముందా? ఏంటి హనీ జాన్సన్ని ఏదో చేసేయడమే. శ్రేయోభిలాషులు చెప్పారట తిరిగి రావని చెప్పారు. ఎవరు శ్రేయోభిలా శ్రేయోభిలాషులు రాయలేదు ఇందులో. చూస్తున్నారు కదా, మీ పక్కన నేను పెట్టాను, ఇందులో ఏ శ్రేయోభిలాషులు ఎవరో రాయలేదు, అంత లేదు, ఇది కల్పితం కాబట్టి రాయలేడు. అతను భయపడి డ్రాప్ అయ్యాడు. అతను భయపడి డ్రాప్ అవ్వలేదు హనీ జాన్సన్, మీరు భయపడి ఆయన్ని డ్రాప్ చేశారు, అది రాయాలా? మీరు భయపడి ఎలా డ్రాప్ చేశారో చెప్తాను. మేము అతన్ని వద్దనలేదనే విషయాన్ని గమనించగలరు. వద్దని నాతో డైరెక్ట్గా చెప్పలేదు, కానీ వీళ్ళు ఏం చేశారో చెప్తానండి. నన్ను రానివ్వకుండా ఆపేసి మోడరేటర్గా చేయనివ్వకుండా ముందే ప్లాన్ చేసేసుకొని, ఒకవేళ హనీ జాన్సన్ వస్తే అక్కడ గలిబిలి అయిపోతుంది, డిబేట్ జరగదు, మేము మాట్లాడలేము, మేము ఇక మేము ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండదు, ఆయన కూర్చుంటే అవ్వదు అనుకుని డిసైడ్ అయిపోయి హనీ జాన్సన్ని అతని శ్రేయోభిలాషులు హెచ్చరించడం వల్ల అతను భయపడి డ్రాప్ అయిపోయాడు. మేము అతన్ని వద్దని లేదనే విషయాన్ని గమనించాలి. వద్దనే ఆపడానికి ప్రయత్నించారు. ఎలాగో మీకు చెప్తాను వినండి. హనీ జాన్సన్ భయపడడం వల్ల సమన్వయకర్తల్లో మార్పు ఉంటుందని. హనీ జాన్సన్ ఎప్పుడు భయపడ్డరా? దేనికి భయపడ్డు? దేవుని కొరకు ప్రాణమైన తెగించి ముందుంటాడు. అసలు మీకు అసలు భయపడు, నేను గుర్తుపెట్టుకో, మీ జీవితకాలంలో మీకు భయపడ్డాడు అన్న మాట మీరు ఏదో ఇలాగరా దాన్ని ఏమంటారు, ఈ ఈ పోస్టుల్లో వాటిల్లో రాసుకోవాలి, లేకపోతే ఏదో నోటితో చెప్పుకోవాలి తప్ప మీరేమీ హనీ జాన్సన్ భయపడ్డాడని అంటే క్రైస్తవ ప్రపంచం నమ్మడానికి అంత ఎర్రోలు ఎవడో లేడు. మీ వెనకాల ఉండే ఏమంటారు, మీ వెనకాల ఉంటారులే వాళ్ళు, ఎందుకంటాం అలాంటి వాళ్ళు నమ్ముతారేమో. ఓకే, హనీ జాన్సన్ భయపడడం వల్ల సమన్వయకర్తల్లో మార్పు ఉంటుంది. మిగిలిన డిబేట్ యథాతథంగా జరుగుతుంది. శివశక్తి ఛానల్లో రేపు మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం పది గంటల ఉంది ప్రత్యక్ష ప్రసారం. భయపడిన హనీ జాన్సన్ కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇట్లు శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అట. వచ్చి ఇచ్చే శ్రీరాముడే తనను తను కాపాడుకోలేని పరిస్థితి, వెళ్ళి సరయు నదిలో ఆత్మహత్య చేసుకున్నాడు రా. ఇక ఇంకేం శ్రీరాముడు అందరినీ కాపాడు. ఆ యొక్క డిబేట్లోనే ఇంకా రా రాముడి కోసం అడిగినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా నాకు తెలిసి సమాధానాలు కూడా వీళ్ళ దగ్గర ఉండవు, మీరు చూస్తారు అది కూడానా. ఇది జగద్రక్ష అట. అసలు రాముడిని రాముడు కాపాడుకోలేక సరయు నదిలో ఆత్మహత్య చేసుకుంటే, తన భార్యనే కాపాడలేక తీసుకెళ్ళి అడవుల్లో పెడితే ఇంకా మరలా జగద్రక్ష ఈ రక్ష ఆ రక్ష అంటే ఇది హాస్యాస్పదంగా లేదా కదండి. మరి ఇలాంటి కామెడీ పోస్టులు పెడితే ఇలా కామెడీగానే చెప్పాల్సి వస్తుంది. హనీ జాన్సన్ భయపడ్డాడు మోడరేటర్, ఇది ఇది అసలు నమ్మే మాట అంటే. ఇకపోతే వాళ్ళు ఎలా నన్ను తప్పించాలనుకున్నారో, నేను రాకుండా చేయాలనుకున్నారు. ఇక గోచి సేన, బూచి సేన, ఇంకేదో ఈ ఈ సైతాన్ సేన, వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళతో ఏం పోస్ట్ పెట్టించారో దాన్ని మేము ముందు పెట్టబోతున్నాను. ఇది ఆధారం, ఇది రుజువు, చూడండి ఇక్కడ.
శివశక్తి హిందూ జనశక్తికి హిందువుల విజ్ఞప్తి డిమాండ్, హిందువుల విజ్ఞప్తి డిమాండ్ అంటే వీళ్ళకి విపరీతమైన ప్రెజర్ హిందువుల నుంచి వచ్చేసింది. ఎవరో హనీ జాన్సన్ అక్కడ కూర్చుంటే మీరిద్దరు డిబేట్ చేయలేరు, మీరు ఇంకా మిమ్మల్ని చేయనివ్వడు, అక్కడ మీరు అతను చూ చూస్తే భయపడతారు, ఇక అతను ఏదో అతను ఉన్నాడంటే మీ వల్ల కాదని హిందూ సమాజం డిమాండ్ చేశారట. చూడండి ఆ పోస్ట్, వాళ్ళు పెట్టినటువంటి తమ్మునేల్లో ఏముందో చూడాలి మరి మీరు. ఓకే, శివశక్తి హిందూ జనశక్తికి హిందువుల విజ్ఞప్తి డిమాండ్, బాయ్కట్ హనీ జాన్సన్. అర్థమైందండి? మొదట ఇందాక మీకు ఏం చదివి వినిపించాను, ఈ వాడి ఆయన పెట్టిన పోస్ట్లోని ముందుగా ప్రకటించినట్లుగా ఈ డిబేట్లో పాస్టర్ హనీ జాన్సన్ ఉండట్లేదు. ముందుగా ప్రకటించుకున్నారు. ఏమని ప్రకటించారు? ఇదిగో ఇలాగా వాళ్ళతో పోస్టులు పెట్టించి మన హిందూ సమాజం నుంచి ఇలాగా ప్రెషర్ వస్తుంది కాబట్టి మీరు అందరూ పోస్టులు పెట్టండి, హనీ జాన్సన్ బాయ్కట్ చేయమని చెప్పండి అని చెప్పి వారికి చెప్పి దగ్గరుండి పోస్టులు పెట్టించిన వాళ్ళు వీళ్ళే, ఈ యొక్క శివశక్తి హిందూ జనశక్తి వారు. మరి ఇంకేంటి, మాకు మోడరేటర్గా హనీ జాన్సన్ ఉండటానికి వీల్లేదు. ఎవరు వద్దన్నారు? నేను వద్దన్నానా? ఏది నేను వద్దన్నట్టుగా, నేను ఉండిపోయినట్టుగా, మీతో చెప్పినట్టుగా, ఒక నేను పోస్ట్ పెట్టినట్టుగా ఎక్కడో చూపించండి. నేను ఏమైనా పెట్టాను అసలు, మాట్లాడానా దీని గురించి? ఆలోచించండి కొంచెం ప్రజలారా. మాకు మోడరేటర్గా హనీ జాన్సన్ ఉండటానికి వీలు లేదు, ఇటు ముగ్గురు అటు ముగ్గురు ఉండాలి, మూడో వ్యక్తిగా భాస్కర్ రాజు గారు ఉండాలి, మోడరేటర్గా హమార్ ప్రసాద్ గారు ఉండాలి. అంతే, మోడరేటర్గా నేను ఉండకూడదట, హమార్ ప్రసాద్ ఉండాలి. మూడు మీరిద్దరూ వాళ్ళు ముగ్గురు అన్నారు, బాగోలేదు ఇక్కడ, కాబట్టి అవతల ఎవరు ఉండాలంటే భాస్కర్ రాజు ఉండాలి. హిందూ సమాజం నుంచి విపరీతమైనటువంటి ప్రెషర్ వీళ్ళకి వచ్చింది. ఇది నిజం, ఈ పోస్టే మీకు సాక్ష్యం, లేదా ఈ యొక్క తమ్మునేలు మీకు సాక్ష్యం. ఏమనుంది చదివారు కదండి, ఇది నేను పోస్ట్ చేసిందా మీ వాళ్ళతో మీరు పోస్ట్ చేయించిందా చెప్పాలి. కరుణాకర్ నిజంగా నీకు సిగ్గుండాలి. నేను ఏదైనా ఉంటే ఆధారం ఉంటేనే ముందుకు వస్తాను. భయపడ్డాడని నీ జీవితకాలంలో ఎప్పుడు అనక హనీ జాన్సన్గా భయం అంటే తెలియదు క్రీస్తునందు ఇప్పటికీ కూడా. ఇలాంటి కామెడీ పోస్టులు పెట్టొద్దని మరొకసారి డిబేట్లో ఆల్రెడీ నాకు తెలిసి నీకు అడిగిన ప్రశ్నలకి త సతమతం అయిపోయి ఎటు వెళ్ళిపోతావో తెలియదు, అది మాత్రం వాస్తవం. అడుగుతారు ఖచ్చితంగానే, ఎంతో కొంత నిన్ను అడుగుతారు, నిన్ను నిలువరిస్తారు. ఇక నేనుంటే మొత్తానికి నీకు తడిసిపోద్దని మాత్రం హిందూ సమాజం నుంచి వ్యతిరేకమైనటువంటి ప్రెషర్ వచ్చింది కాబట్టి తా కావాలని నన్ను మోడరేటర్గా ఉండకూడదని ముందే ఈ పోస్టులు అవి పెట్టించేసి నేను ఉండకూడదు బాయ్కట్ అని, మరి ఇలాంటి పోస్టులు ఇలాంటి పనికి మాలినటువంటి కార్యక్రమాలు ముందే మీరు చేసేసి తర్వాత ఏం ఎరగలేనట్టు హనీ జాన్సన్ భయపడ్డాడు అని చెప్పి పోస్ట్ పెడితే జనాలు ఎర్రోలు అనుకున్నారా లేకపోతే మీలాగా అనుకున్నారా? అందరికీ తెలుసు, నేను వాస్తవాలతో వస్తాను ముందుకి. ఇకపోతే బంగారయ్య శర్మ గారి యొక్క కార్యక్రమానికి వస్తానని అన్నారట. నాకు తెలిసింది ఆయన వస్తానన్నారని నేను కూడా రావడానికి సిద్ధమయ్యాను. ఎప్పుడైతే నేను వస్తానని అన్నారో బంగారీ శర్మ డ్రాప్ అయిపోయాడట ఆయన. ఇది నాకు తెలిసిన విశ్వసనీయ వర్గాల యొక్క సమాచారం. నాకు నేను వస్తానని అనగానే బంగారీ శర్మ డ్రాప్ అయిపోయాడట. ఇది మరి బంగారీ శర్మే డ్రాప్ అయిపోతే ఇక హనీ జాన్సన్ వస్తే మా పరిస్థితి ఏంటని మరి నన్ను డ్రాప్ చేయడానికే చూస్తారనే సంగతి జనాలందరికీ తెలుసు. ఆల్రెడీ అది చేయడానికి ఈ కార్యక్రమాలు మీరు చేస్తున్నారనే సంగతి కూడా తెలుసు. ఓకేనా? ఇలాంటి కామెడీ పోస్టులు ఇంకెప్పుడు పెట్టక హనీ జాన్సన్కి భయం అని ఉండలేదని రాలేదని అనక. అసలు నేను అక్కడ కూర్చుంటేనే నేను నేను అక్కడ మోడరేటర్గా కూర్చుంటేనే మీకు వచ్చపడిపోతే నేను డిబేట్లో కూర్చుంటే పరిస్థితి ఏంటి చెప్పండి? మీ పరిస్థితి ఏంటి అసలు? మీకు కారిపోదా శుభ్రంగానా? చెమటలు పట్టేవా? ఒళ్ళంతా తడిసిపోదా? షేక్ వచ్చేదా మీకు? అది కాబట్టి ఓ పని చేయండి, నెక్స్ట్ మీకు ఒక బంపర్ ఆపర్చునిటీ. మాట్లాడితే అక్కడ గుడ్లు కోడి పెట్టలాగా మా ఛానల్కి రండి, మా శివశక్తికి రండి అంటే మీకు ఎంత భయమో జనాలకు అర్థమవుతుంది. బయటికి మీరు రావట్లేదు, మీ దగ్గరికి అందరిని రమ్మంటున్నారంటే అసలు మీకు ఎంత భయమో చెప్పండి. ముందు మీకు భయం పెట్టుకొని మీరు భయపడిపోయి మీ ఛానల్లో కూర్చొని బయటికి బయట వాళ్ళందరినీ రమ్మంటున్నారు, మీరు మాత్రం బయటికి రావట్లేదు. సరే, అలా కాకుండా మీరు నిజంగా ధైర్యవంతులైతే, ఇంకా ఒకవేళ మీరు నిజంగా మొగాళ్ళు అయితే ఓ పని చేయండి, పబ్లిక్లో డిబేట్ పెడదాం, వైజాగ్లో నేను ఏర్పాటు చేస్తాను, ప్యానల్ డిబేట్ పెడదాం. మీరు ఎంతమంది కూర్చుంటారో కూర్చోండి, మీ సంఖ్యని బట్టి నేను కూడా మిగతా వాళ్ళని కూర్చోబెడతాను. ఒకే ఒక ప్యానల్ డిబేట్ చేద్దాం, బైబిల్ వర్సెస్ సనాతన గ్రంథాలు డిబేట్ చేద్దాం. ఇంకా ఒక ఒక రామాయణం అనో ఒక భారతం అనో ఒక భాగవతం అనో కాకుండా బైబిల్ వర్సెస్ సనాతన గ్రంథాలు మాట్లాడదాం. మీ ఓపిక ఏమి ఎంచుకుంటారో ఎన్ని ఎంచుకుంటారో మీ ఓపిక. పబ్లిక్ డిబేట్ చేద్దాం, వైజాగ్లో నేను ఏర్పాటు చేస్తాను. లేదంటారా విజయవాడలో ఏర్పాటు చేసుకుందాం, లేదంటారా రాజమండ్రిలో ఏర్పాటు చేసుకుందాం. అంతేగాని మా ఛానల్లో కూర్చొని అంటే ఇంతకీ భయపడినాడు ఎవడో మీరు కదా. మీరు భయపడే మీ ఛానల్లో డిబేట్లు పెట్టుకుంటున్నారు బయటికి రాకుండా. మీకు మీరు భయపడే మీ ఛానల్లో అయినటువంటి వాటిలో ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, బయటికి మేము ఇంటర్వ్యూస్ చేస్తే రమ్మని రమ్మంటే రాకుండా. ఇంతకీ ఎవడికి భయం? మాకా మీకా? నాకా మీకా? మాకా మీకా? ఎవరు భయపడుతున్నారు? భయపడింది మీరు, వణికిపోయింది మీరు, తడిసిపోయింది మీకు. తిరగేసి మళ్ళీ కామెడీ పోస్టులు పెట్టి మోడరేటర్గా హనీ జాన్సన్ భయపడ్డాడు. చే, హనీ జాన్సన్ ఎప్పుడు మేసం తిప్పి ధైర్యంగా నిలబడతాడు. నా ఛాలెంజ్కి మీరు నిలబడితే మీరు భయపడి మీ ఛానల్స్లో లేదంటే మీ చోట మీ స్థావరాల్లో డిబేట్లు చేయడం కాదు, అది మీది భయం. రండి, దమ్ముంటే ఇప్పుడు మా స్థావరానికి రండి పోని, లేదా మాకు అనుకూలమైన ప్లేస్ చెప్తాం, మీరు రాగలరు, రారు కదా. వైజాగ్లో నేను ఏర్పాటు చేస్తాను, నా నా దగ్గర నా స్టూడియోలో ఏర్పాటు చేస్తాను, వస్తారా? రారు, పోనొద్దు. వైజాగ్లో పబ్లిక్ డిబేట్ పెడదాం అందరిలో, వస్తారా? విజయవాడలో పెడదాం, వస్తారా? రాజమండ్రిలో పెడదాం, వస్తారా? పబ్లిక్ డిబేట్ మీరు ఎంతమంది తెచ్చుకుంటారు మీ పక్క పెట్టుకోండి, మీరు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి నా సంఖ్య నేను పక్కన వాళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసే బాధ్యత నాది, వస్తారా? భయపడేది మీరు నేను. ఈ వీడియో విన్న తర్వాత దీనికి ఎలాంటి ఆన్సర్ ఇస్తారో ప్రజలారా మీరే చూడండి. భయం అనేది క్రైస్తవుడిగా ఎప్పుడూ నాకు లేదు, ఉండదు. ఎందుకంటే I'm an Indian Christian.
నాకు భయం లేదు, భయం ఉండదని తెలియజేయడానికి నేను చాలా ప్రభునందు సంతోషిస్తూ, పిరుకోలే ఇలాంటి పోస్టులు పెట్టుకుంటారు కదా, నేను ఎక్కడైనా పోస్ట్ పెట్టానా నేను రావట్లేదు ఆగిపోయానని, మరి నేనేమీ చెప్పకపోతే భయపడ్డాడని మీరు పెట్టారంటే భయపడినోడే ఇలాంటి పోస్టులు పెడతాడు. కాబట్టి భయంతో వణికిపోయి సుగుణ కరుణాకర్ సుగ్గున ఏం చేశాడంటే ముందే మరి తన మీదకి ఏమీ రాకుండా ఆ హిందూ సమాజం నుంచి వచ్చిన విపరీతమైన ఒత్తిడి తట్టుకోలేక నేను భయపడినట్టుగా వక్రీకరించి పోస్ట్ పెట్టుకున్నాడు. కాబట్టి పూర్తి భయం కరుణాకర్ సుగ్గున అండ్ ఆ డిబేట్లో పాల్గొంటున్నటువంటి హిందూ జనశక్తి లలిత్ కుమార్ దని చెప్పకనే చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను వాస్తవం మేము ముందు పెట్టాను. వీళ్ళు డిబేట్స్కి ఇక తర్వాత ఈ డిబేట్ అయిపోయిన తర్వాత ఇక ఓపెన్ డిబేట్కి వీళ్ళు వస్తారా రారా, వీళ్ళు కూర్చోగలరా లేదా, వీళ్ళు మగోలా కాదా, వీళ్ళకి ఆ సత్తా ఉందా లేదా మీరే చూస్తారు. మరొక అంశంతో కలుసుకుందాం. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.